Good morning అందరికీ, welcome to Palemharinews channel. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఈ రేట్లు లేక సపోటా చెట్లన్నీ కొట్టేస్తున్నారు చూడు మా ఊర్లో బేతాపల్లి.
వద్దులే వద్దులే.
రేట్లు లేవని చెట్లన్నీ కొట్టేస్తున్నారు చూడండి.
ఆడ ఆడ మా మామ ఉన్నాడు.
మొత్తం సపోటా చెట్లు మూడు ఎకరాలు మొత్తం అన్నీ కొట్టి పారేస్తున్నారు చూడండి. అన్నీ కాయలు కాసే చెట్లు, ఇదో పింజలన్నీ. ఏం చేస్తావు, రైతు పరిస్థితి ఇట్లుంది, రేట్లు లేవు. ఏం చేస్తాడు ఈ మంచి తెల్లని పెట్టుకొని? ప్యాకెట్ యాభై అరవై పోతున్నాయి చూడు ఇట్లా కాయలన్నీ అన్నీ కొట్టి పారేస్తున్నారు చూడండి. మొత్తం టోటల్గా స్టార్ట్ చేసినారు ఇప్పుడు ఇంకా కొట్టేది. మొత్తం స్టార్ట్ చేసినారు చూడండి ఫ్రెండ్స్ కొట్టేది. ఇంకెంతలా ఉన్నాయి చూడు కాయలు. మొత్తం స్టార్ట్ చేసినారు చూడండి ఫ్రెండ్స్. అయిపోయింది అంత టోటల్ క్లోజ్.